வச்சா கூட இக்கடிக்குராட்டும் அனைது அதிருஷ்டம் சங்கல்பம்லே மன ஸ்ரீபாத வல்லபஸ்வியர் கோலம் அல்லே அஷ்டாதேட்டால அம்மவாரி புரோஹித அம்மவாரி தரிசிக்கு ஆனந்தங்க உங்க இங்கே மிதத்தா விஷயம் அன்னி மாட்டோம் காண இது மட்டுக்கு மஹாராஷ்டிர நே இண்டோர் வெளினப்பு ஹிந்தி வெப் சீரீஸ் எப்படி శ్రీపాద వల్లభ స్వామి గురించి మహారాష్ట్ర వాళ్ళు చాలా మంది ఇక్కడికి వస్తుంటారంట దత్త చేయనప్పుడు నిజంగా చాలా ఆనందపడ్డా అలాంటిది ఇది ఒక పెద్ద లాగా అయ్యి ఒక బ్రహ్మాండమైన మనకి ఎలాగంటే ఒక ఉజ్జయిని ఒక కాశీ అలాగే మన ఆల్రెడీ మనకి అంత పేరుంది ఇంకా అద్భుతంగా ఆ భగవంతుడు ఈ క్షేత్రాన్ని ఇంకా అద్భుతంగా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి మేము కూడా ఒక అద్భుతమైన కార్యం కోసం వచ్చాం అంటే ఈ పాలిటిక్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ కూడా అది మా ప్రెస్ మీట్లో చెప్తాం ఆ కార్యం నెరవేరాలని ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని మేము శ్రీపాద వల్లప్పుడు ఆశీస్సులు తీసుకుని మొదలు మొదలు పెడుతున్నాం మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా ఆల్రెడీ మేము అటు తిరిగి వచ్చాము ఉత్తరాంధ్ర అంతా పది రోజులు ఇక్కడి నుంచి మే పదకొండు వరకు ఇదే పని మీద ప్రచారపరం నెల్లూరు జరిగిన సభల్లో కూడా ఇదేనండి నేను చచ్చిపోతాను నాకు అండవం ఉంది అంత రోజే దానికి ఏం చెప్తారు సమాధానం నేను చచ్చిపోయాను కదా నాకు అండవం కప్పండి తెలుగుదేశం అంతే మరి ఏంటి అది కాదండి ఒక మనోభావాలు మనస్పర్ధలు అహంకార ఏదైనా సరే ఆరు అడుగుల గోతిలోకి ఎవడైనా వెళ్ళేది అహంకారం తోటి జీవితాలు నాశనం అయిపోతాయి పదవులు శాశ్వతం కాదు మాకేంటంటే కష్టపడి పనిచేసాం పని ఫస్ట్ గర్వంగా నో నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు సిన్సియర్గా జనాల్లోకి వెళ్ళి తిరిగింది ఒక పృథ్వరాదు పార్టీ వచ్చినప్పుడు కదా అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా కానీ వాళ్ళు ఏంటంటే వీడు వద్దు అంటే మీరు గతంలో ఆలోచించాలి ఎవరికి లేని ఇది నాగేంద్రుడు పెట్టారు అది వాళ్ళ విఘ్నతగా వదిలేసాం శ్రీపాద వల్లభుడు ఈ క్షేత్రంలో ఆ దరిద్రుల గురించి అసలు మనం మాట్లాడకూడదు పుణ్య పుణ్యక్షేత్రం ఇది ఆ భగవంతుడే చూసుకుంటాడు మొత్తం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నాశనం చేస్తారు ఇంకా త్వరలోనే ఆ పనిష్మెంట్ మే పదమూడో తారీఖున భగవంతుడు ఇస్తారు కొంతమంది ప్రత్యర్థులు కరోనా సెకండ్ వేవ్లో తమరికి హాస్పిటల్లో సీఎం ఆఫీస్ నుంచి కూడా దరిద్రం అనిపించుకున్నాక ఆ దరిద్రంలో మనకి టైం బాగాలేనప్పుడు ప్రతి ఒక్కరు జీవితంలో మీ జీవితంలో కూడా జరిగి ఉంటుంది టైం బాగాలేనప్పుడు ఒక యాక్సిడెంట్ అవ్వచ్చు ఒక ఇది జరగవచ్చు ఒక కుటుంబంలో ఏదైనా జరగవచ్చు టైం బాగాలేదు అది ఇంత దుర్మార్గుడు దగ్గర మనం ఉన్నాం ఉండకూడదు అని బయటకు వచ్చాం కరోనా అప్పుడు నేను అక్కడ పదవిలోనే ఉన్నా నాకు అసలు బెడ్ లేదు ఇప్పుడు నువ్వు నా మీద ఎలిగేషన్ వేసావు ఎలిగేషన్ వేసి చేసి నా కుటుంబం ఎంత బాధపడి ఉంటుంది నా సన్నిహితులు ఎంత బాధపడి ఉంటారు నా కోసం క్యారెక్టర్లు రాసిన రైటర్సు డైరెక్టర్సు ప్రొడ్యూసర్స్ ఎంత బాధపడి ఉంటారు మాకు తెలుసు ఎలిగేషన్ వేసి చేసి నా కుటుంబం ఎంత బాధపడి ఉంటుంది నా సన్నిహితులు ఎంత బాధపడి ఉంటారు నా కోసం క్యారెక్టర్లు రాసిన రైటర్సు డైరెక్టర్సు ప్రొడ్యూసర్స్ ఎంత బాధపడి ఉంటారు మాకు తెలుసు పృథ్వరాజ్ అంటే అనేది దరిద్రమైన రాజకీయాల్లోకి వెళ్ళటం అనేది వచ్చింది ఏ నేను ఒక్కనే నా వాయిస్ కరెక్టు పృథ్వీరాజే కరెక్టు మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి ఉంటే అన్న అన్నం ఉండాలి లేకపోతే కొండ ఉండాలి ఆ రెండు లేవు కష్టపడి పనిచేశాం తర్వాత వచ్చి ఇలాంటి దుర్మార్గుల దగ్గర మనం ఉన్నాం కరోనాలో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయని చెప్పారు నాకు అప్పుడు ఆ టైంలో మెగా ఫ్యామిలీ మెగా కుటుంబం నుంచి నాగబాబు గారు నాకు ఫోన్ చేసి గా నాకు బెడ్ ఇప్పించి దగ్గర దగ్గర బోడమ్ లక్షలు ఖర్చు పెట్టి పునర్జన్మనిచ్చారు వెంకటేశ్వర స్వామికి అలాగే లక్ష్మీ నరసింహ స్వామికి మెగా ఫ్యామిలీకి ఇప్పుడు వచ్చిన శ్రీపాద వల్లభ ఆ స్వామి ఆశీస్సులు ఉండబట్టే మళ్ళీ బతికాం అది ఈ ఈ బ్రతుక్కి ఒక సార్థకం ఉంది కాబట్టి ఎవరో కోసం మనం మైక్ పట్టుకోవాల్సిన అవసరం లేదు మన కుటుంబం కోసం మైక్ పట్టుకుందాం మనకి జన్మనిచ్చిన వాళ్ళ కోసం మైక్ పట్టుకుందాం అందుకే జన నేను దీంట్లోకి వచ్చాను ఇప్పుడు ఆ దరిద్రం గురించి ప్రెస్ బిట్లో మాడతాను వాడు ఒక మనిషి అని చెప్పండి వదిలేయండి ప్రచారం ఆల్రెడీ మేము పది రోజులు అయిపోయింది ఇప్పుడు ఈ నిన్న పదిహేడు ర్యాలీ జరిగింది నిన్న సాయంత్రం ఆరు గంటలకు వచ్చాము ఆ ర్యాలీలో మన గారు అలాగే గొల్లపూర్లు ర్యాలీ గారు నాగబాబు గారు వారితో పాటు నేను మొత్తం ప్రచారం చేసొచ్చాము అద్భుతమైన స్పందన ప్రజలు ఒకటే అనుకుంటున్నారు ఎందుకంటే వీళ్ళు ఎన్ని రక ఎన్ని రకాలుగా మాట్లాడడం నాకు ఒకటే చెప్తానండి ఇప్పుడు ఇక్కడ పనిచేసి ఎవరైనా సరే మీరు కానీ నేను కానీ నాకు నెల అయితే నాకు నేను చేసిన శాలరీ నాకు టెన్షన్గా వస్తుందని ఒక నమ్మకం మీరు నేను మంచి పనులు చేస్తే నాకు మళ్ళీ ఓటేస్తారని అలాగా మరి రాజశేఖర రెడ్డి గారు వితౌట్ మేనిఫెస్టో అప్పుడు తిరిగి మళ్ళీ రెండోసారి అయ్యాడు ఆయన వీళ్ళు ఏంటంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వచ్చేస్తున్నవాడు నువ్వు అంత స్తబ్బతగా ఉండాలి నువ్వేమో ప్రతి ఒక్కడి మీద ఏర్పడి ఈ పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీ రాకూడదు ఏం వస్తే మీకు ఏం చేసి మీ భాగోత్తాలు బయటపడతాయి మీరేంటంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు స్టేట్కి ఒకడు ఉంటాడు పవన్ కళ్యాణ్ లాంటి వాడు స్టేట్కి ఒకడు ఉంటాడు అంటే రాకేప రా అప్పుడు తాడేపల్ల ఉన్నప్పుడు చూసాం మేము ఏంటంటే గారు మొదలగడపత్ర పెద్ద దేవుళ్ళు అనుకో అప్పుడు ఏముందండి కాళ్ళు లేవన సంగతి మాకు తెలియదు అంటే పెళ్లొద్దరు పిల్లలు ఏం చేస్తారు వెళ్తారు ఓడి మీడి కాళ్ళు లేవా అందుకని పెళ్ళపు అలా ఉంది ముద్రగాడ గారు వైఖరి చూస్తే ఇప్పుడు ఈయన సినిమా యాక్టర్ని తరిమి తరిమి కొట్టండి అన్నాడు అండి ఎవరినో తరిమి కొడతాడు ఈయన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ చేసింది తెలుగుదేశం అదే ఎవరు స్వర్గైన నన్నమూర్తి తారక రామారావు గారు ఆయన సినిమా యాక్టర్ అలాగే ఇప్పుడు నీ చుట్టూరు ఉన్నారు కదా మమ్మల్ అంటే దోషిపరదం పేరు బయటికి రావడం నిజంగా శ్రీపాద వల్ల కూడా ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి రెండు వేల ఇరవైలో బయటకు వచ్చాడు అది అక్కడ ఉన్న చరిత్ర హీరో అయిపోయాడు మళ్ళీ అసలు అసలు మా చుట్టాలు కూడా రాణించు కదా ఇంట్లో వెళ్ళం రాణించదు కదా ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఈ దౌర్భాగ్యుడు ఏంటంటే కూర్చుని దొరతాడు అంటాడు ఏంటండి ఏమన్నా వయస్సుకి దానికి ఏమన్నా పొంతనుందా మొలతాడు కట్టలేనోడు కూడా నా గురించి మాట్లాడు అందరికీ మొలతాడు ఉన్నాయి నువ్వు ఏమన్నప్పుడు ఏదో సినిమాలో కోటో శ్రీనివాసరావు గారు నాకు మచ్చ ఉంది నీకు మచ్చ ఉందా అని అంటాడు ఏదో ఇంట్లో ఇళ్ళలో వంటింట్లో ప్రియురాల సినిమాలు ఆ టైపు ఏదో సినిమాలు ఎక్కువ చూస్తాడు అనుకుంటే మొలతాడు లేనివాళ్ళు ఎవరో ఉండడో పశ్చిమ ఇక్కడ తూర్పు జిల్లాలో ఇవన్నీ దేనికి చెప్పండి మొలతాడు కావాలంటే నేను వెండి మొలతాడు ఉంది అది చిన్నప్పుడు మా పెద్దం చేయించింది అది ఇక్కడ రూరల్లో ఉంది అది తీసుకొచ్చి ఆయనకి పంపిస్తే గెపూడే వెళ్తాడు ఇవి కాదంటే రంగాగారి లాంటి లీడరు కాపోయే కాబట్టి కాపు నాయకుడు అని అన్నారు కానీ ఆయన బడుగుల హీరో వర్గాల కోసం పేదవాళ్ళ కోసం నిరంతరం కష్టపడేవాడు ఆయన మనం కోల్పోయాం తర్వాత మా అన్నయ్య చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టి బ్రహ్మాండంగా చూస్తుంటే పార్టీలో ఉంటే పార్టీ ఆఫీసులోనే దరిద్రుడు అతను పరగాయల ప్రభాకర్ రావు అతను ప్రెస్ బెట్లు పెట్టి మొత్తం పార్టీ ఆఫీస్ లో ఇలాంటిది అని మాట్లాడితే మేము మా పెద్ద ఆయన ఏంటంటే అతి మంచితనం ఆయన ఏంటంటే భోవ మనకి ఎందుకంటే మొన్న ఈ మంచిగా రోజా గారు ఇలా మాట్లాడారంటే ఇలాగ భోనాశంకర్ బ్యాచ్వర్క్ టైంలో అడిగితే మీరు ఇంటికి పిలిచారు బట్టలు పెట్టారు భోజనం పెట్టారు గౌరవించి పంపించారు అలా నూరాయన ఏంటంటే ఆవిడ ఎలా మాట్లాడింది పవన్ కళ్యాణ్ అట్టగాడిద మరి ఆయన నెల్లూరు మా తెలుగుదేశం ప్రతినిధి ఆనంద ఆనంద నారాయణ గారు ఎవరు ఉన్నారు అధికార ప్రతినిధి ఆయన అన్నాడు అమ్మ నీకు యాభై వచ్చినవి నువ్వు గాడిదలకు దళకు నువ్వు నువ్వు ఏంటంటే చాలా ఉన్నతమైన సంస్కారవత్తురాలు అది ఏదైనా బిల్డప్ పెంచుకొని జగన్ కళ్ళలో ఆనందం చూడాలని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు నేను కూడా అలా చేయరాడు నాకేమో అరవై తెచ్చుకుంటే పవన్ కళ్యాణ్ నూట ఐదు తెచ్చావు ఎంతమంది గెలిపించావు నువ్వు కాకుమంది ఒక్కడికి గెలిచాడా